Siddipet జిల్లా దుబ్బాక పట్టణంలో అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు యేసురెడ్డి, మండల పార్టీ అధ్యక్షుడు కొంగరి రవి ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి PACS vice chairman Kalva Naresh, Congress party senior నాయకుడు చెక్కపల్లి పద్మయ్యలు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మార్చి కులాల మధ్య చిచ్చుపెట్టే ప్రయత్నం చేస్తుందని ఆరోపించారు. అంబేద్కర్ చూపిన బాటలో మనమందరం సంఘటితంగా ఉండి బీజేపీ విష సంస్కృతిపై పోరాటాలు చేసి అంబేద్కర్ ఆశయాలను కొనసాగించాలని వారు పిలుపునిచ్చారు. ఇదే విషయమై తమ అధినాయకుడు రాహుల్ గాంధీ దేశవ్యాప్తంగా పాదయాత్ర చేస్తూ బీజేపీ కార్యకలాపాలకు వ్యతిరేకంగా ప్రజల్లో చైతన్యం తీసుకొస్తున్నాడని అన్నారు. అంబేద్కర్ ఆశయాలను అందరం కొనసాగించాలని ఈ సందర్భంగా వారు పిలుపునిచ్చారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు మచ్చ శ్రీనివాస్, మల్లుగారి చంద్రారెడ్డి, తునికి సురేష్లతో పాటు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి వేడుకలు ఈరోజు దుబ్బాక అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. దానికి దుబ్బాక కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ మరియు మండల నాయకులతో ఈరోజు మహార్యాలీలో పాల్గొనడమే కాకుండా ఈరోజు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమంలో కూడా భారీ ర్యాలీ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. దయచేసి ఒకటే ఆలోచన చేయాలి మిత్రులారా, ఈ బీజేపీ మతతత్వ పార్టీలు ఈరోజు అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని వెసులుబాటు లేకుండా దాన్ని అనగదొక్కాలని కులాల కులాల మధ్యలో ఈరోజు చిచ్చులు పెట్టే అది చేస్తూ ఉన్నాయి. దయచేసి అందరం సంఘటితమై అందరు ఏకమై ఉండాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
ఆయన రచించిన రాజ్యాంగంతో ఈ రోజు భారతదేశం ముందంజలో ఉంది. అంతేకాకుండా ప్రపంచ దేశాలు భారతదేశ రాజ్యాంగాన్ని చూస్తుంటే మరి భారతదేశంలో ఉన్న కొంతమంది మతతత్వ పార్టీ నాయకులు భారత రాజ్యాంగాన్ని దాన్ని సవరణ చేద్దాము, కాలరాద్దామని చూస్తున్నా. ఎవడైనా రాజ్యాంగాన్ని ముట్టుకుంటే బిడ్డ మిమ్మల్ని కాలరాసులే కాదు పాతాళలోకంలో దొక్కుతామని ఈ సందర్భంగా చెప్తున్నాము. ఎందుకంటే ఆయన రాసిన రాజ్యాంగాన్ని ప్రపంచమే మన దిక్కు చూస్తుంటే ఇది సరికాదు. మరి మా కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి రాహుల్ గాంధీ గారు జాతీయ స్థాయిలోనే దీని మీద పెద్ద ఎత్తున పాదయాత్ర చేస్తున్నాడు. దానికి మద్దతుగా మరి ఈ రోజు కూడా మేము ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచ మేధావి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు మేము కూడా ర్యాలీ చేస్తున్నాము.